నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 60K దాటి 100K దిశగా పరుగులు తీస్తున్నాం. మా జర్నీలో మీరు కూడా పార్ట్ కావాలని కోరుకుంటున్నాం. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, దక్షిణ కాశీగా పేరొందిన శ్రీకాళహస్తి నియోజకవర్గంలో దశాబ్దాలుగా పాలిటిక్స్ హీట్ పుట్టిస్తున్నాయి. రాహుకేతు క్షేత్రం శ్రీకాళహస్తి వైసీపీ TDP లకు హాట్ సీట్గా మారింది. 2019 ఎన్నికల ముందు వరకు తెలుగుదేశం పార్టీ, Congress పార్టీల మధ్య హోరాహోరీ పోరు సాగ్గా పోటాపోటీగా గెలుస్తూ వచ్చాయి రెండు పార్టీలు. 2019లో మాత్రం తొలిసారి వైసీపీ విజయం సాధించింది. పోటీ చేసిన తొలి ఎన్నికల్లోనే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తనయుడు సుధీర్ రెడ్డి ఓడిపోయారు. వైసీపీ తరఫున పోటీ చేసిన బియ్యపు మధుసూదన్ రెడ్డి గెలుపొందారు. గత ఎన్నికల్లో సుధీర్ రెడ్డి ఓడిపోయినప్పటికీ మరోసారి ఆయనకి అవకాశం ఇచ్చింది TDP అధిష్టానం. ఈసారి కూడా పాత ప్రత్యర్థులే తలపడుతుండటంతో ముక్కోటి క్షేత్రంలో గెలిచేది ఎవరనేది ఆసక్తి రేపుతుంది. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఇక్కడ నుంచి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు సృష్టించారు. మంత్రిగా కూడా సేవలందించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిధిలో రేణిగుంట, ఏర్పాడు, శ్రీకాళహస్తి, తొట్టెంబేడు మండలాలున్నాయి. ఇక్కడ మొత్తం 2.5 లక్షల వరకు ఓటర్లున్నారు. ఈ నియోజకవర్గంలో బీసీల ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ ఎక్కువ సార్లు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులే ఎమ్మెల్యేలుగా గెలుస్తూ వస్తున్నారు. పల్లెరెడ్డిగా పిలిచే క్షత్రియ సామాజిక వర్గం ఓటర్లు ఇక్కడ అధికంగా ఉంటారు. ఇతర కులాల డామినేషన్ ఎలా ఉన్నా డిసైడింగ్ ఫ్యాక్టర్ మాత్రం బలిజ సామాజిక వర్గం ఓటర్లేనని టాక్ ఉంది. ఇక్కడ వారి ఓట్ బ్యాంక్ 25,000కు పైగానే ఉంది. అదేవిధంగా దళిత ఓటర్లు 40,000 మందికి పైగా ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు 15,000 మంది, కమ్మ సామాజిక వర్గం ఓటర్లు 25,000 మంది దాకా ఉన్నారు. గ్రామాల్లో రెడ్డి సామాజిక వర్గం నాయకులు పాతుకుపోవడంతో పార్టీ ఏదైనా వారిదే పై చేయన్నట్టుగా మారిపోయింది. ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో 16 సార్లు ఎన్నికలు జరిగితే Congress 6 సార్లు, TDP 7 సార్లు, వైసీపీ ఒకసారి, స్వతంత్రులు 2 సార్లు విజయం సాధించారు. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి బ్రతుకున్నంతకాలం తెలుగుదేశానికి ఈ నియోజకవర్గంలో ఎదురు లేకుండా పోయింది. ఆయన మరణానంతరం కొంత ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. చేజారిన కంచుకోటపై మళ్లీ పసుపు జెండా ఎగరవేసేందుకు తెలుగుదేశం పార్టీ గట్టి ప్రయత్నాలు చేస్తుంది. గత ఎన్నికల్లో ఓడిపోయిన సుధీర్ రెడ్డి ఈసారి తీవ్రంగా చెమటోడుస్తున్నారు. అధికార పార్టీ అరాచకాలను ఎప్పటికప్పుడు ప్రజల్లో ఎండగడుతూ వస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తన సొంత అభివృద్ధి చేసుకున్నారే తప్ప నియోజకవర్గానికి చేసిందేమీ లేదనే విమర్శలు కూడా ఉన్నాయి. నియోజకవర్గంలో ఎస్సీవీ నాయకుడికి ప్రత్యేక వర్గం ఉంది. 2019 ఎన్నికల్లో TDP నుంచి వైసీపీ గూటికి చేరిన ఆయన సరైన గుర్తింపు లేకపోవడంతో తిరిగి TDP లో చేరారు. ఆయన చేరికతో పార్టీకి మరింత బలం వచ్చిందని తమ్ముళ్ళు భావిస్తున్నారు. మరోవైపు బలిజ సామాజిక వర్గానికి చెందిన పలువురు నాయకులు ఇప్పటికే సుధీర్ రెడ్డికి మద్దతు ప్రకటించారు. అదే సమయంలో నియోజకవర్గాల్లో తమ కుటుంబానికి ఉన్న వ్యక్తిగత ఇమేజ్, TDP, జనసేన, బీజేపీ కూటమి కారణంగా ఈసారి విజయం సాధిస్తానని సుధీర్ రెడ్డి ధీమాగా ఉన్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం meta news telugu ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.